నల్లగొండ పార్లమెంట్ పరిధిలోని హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలోని 222 బూత్లో కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నియోజకవర్గ అధ్యక్షులు షేక్ సైదా, 19వ వార్డు అధ్యక్షుడు వల్లపుదాసు కృష్ణ, మాజీ municipal chairman Jakkula Venkaiah, CPI Suryapet జిల్లా కన్వీనర్ ఎల్లావుల రమేష్లు మీడియాతో మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కృషి పట్టుదలతో జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డిని నల్లగొండ పార్లమెంట్ పరిధిలో భారీ మెజార్టీ తీసుకువచ్చేలా కృషి చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పార్లమెంట్ ఎన్నికల్లో చివరి రోజు నల్లగొండ జిల్లా కుందూరు రఘువీరారెడ్డి గారికి మన రాష్ట్రాలనే పెద్ద మెజార్టీ రాబోతున్నది. దానికి మనందరం కృషి చేసేందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ
రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, సైనికులు, మిత్రపక్షాల నాయకులు అందరూ కలిసి ఈ 10 రోజులు కష్టపడి కుందూరు రఘువీరారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించబోతున్నారు. అలాగే 19వ వార్డులో ఇప్పటివరకు 75% పోలింగ్ శాతం అయింది. అలాగే ఇంకా ఉన్న మహిళలు కూడా క్యూ లైన్లో నిలబడి 6 వరకు కూడా ఓటు వేయచ్చు. కావున హుజూర్నగర్లో ఉన్న అన్ని బూతుల్లో ఉన్న మహిళలందరూ ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని కుందూరు రఘువీరారెడ్డి గారిని అత్యధిక మేరతో గెలిపించాలి. అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ బీభత్సంగా వర్క్ చేసి మనకి దేశంలోనే అత్యధికంగా మెజార్టీ తీసుకొచ్చి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పేరు దేశంలో మారుమోగేలా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఉల్లాస్ కృష్ణ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా మహిళలందరికీ కూడా పేరు పేరున విప్లవం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పటికే పోలింగ్ 74% వరకు పోలింగ్ అవడం జరిగింది. ఇంకా 4% 5% పెరిగే అవకాశం ఉంది. ఆల్రెడీ రఘువీరారెడ్డి గారి మెజార్టీ భారీ ఎత్తున ఉండబోతుంది. మీరు రేపు ఎన్నికల ఫలితాల తర్వాత చూడబోతున్నారు. ఈ యొక్క రఘువీరారెడ్డి గారి విజయాన్ని ఇంకా సమయం 40 నిమిషాలు కాబట్టి ఇంకా ఓటర్లు వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు. వచ్చేవాళ్ళు కనీసం 6 గంటల పల్లకపోతే ఎప్పుడైనా ఏ చోట వేయచ్చు. ఖచ్చితంగా మన ఒక అభివృద్ధి ఫలాలను అందుకునే సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ విజయాన్ని రఘువీరారెడ్డి గారు.